మాయమవుతున్న మానవత్వం జంతువుల్లో కనిపిస్తోందా అనిపిస్తోంది ఈ వీడియో చూస్తే. అవును, తమను కాపాడిన ఓ మహిళ పట్ల ఎంతో ప్రేమతో మెలుగుతున్నాయి సింహం పిల్లలు. ఓ మహిళ పడుకుని ఉండగా నాలుగు సింహం పిల్లలు ఆమె చుట్టూ చేరి ఆమె ముఖంపై ముద్దులు కురిపిస్తూ తమ ప్రేమను చాటుతున్నాయి. ఈ వీడియోని అసినాల్ అనే మహిళ తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. ఈ వీడియో ఓ రేంజ్లో వైరల్ అవుతోంది. కొంతకాలం క్రితం ఈ సింహం పిల్లలు తల్లిని కోల్పోయి దిక్కుతోచని స్థితిలో ఫ్రెయా ఆస్పినాల్కు దొరికాయి. స్వతహాగా జంతు సంరక్షకురాలైన ఫ్రెయా వాటిని అక్కున చేర్చుకుంది. తానే వాటికి తల్లిలా మారినట్లు చెప్పింది. అందుకే వాటితోనే నిద్రపోతున్నట్లుగా చెప్పింది. హాస్పినాల్ ఈ సింహం పిల్లల్ని ఆఫ్రికాకు పంపాలని యోచిస్తోంది. గతంలో తను రక్షించిన అనేక జంతువుల్ని అక్కడే ఉంచినట్లుగా స్పష్టం చేశారు. కాగా ఈ వీడియో నెట్టింట బాగా వైరల్ అవుతోంది. ఈ వీడియో వీక్షిస్తున్న వేలాది మంది లైక్ చేస్తూ మహిళపై ప్రశంసలు కురిపిస్తూ కామెంట్లు పెడుతున్నారు.